జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం పోచంపల్లి గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభల్లో పాల్గొన్న ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి. వారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అమలుకు రాష్ట్ర ప్రభుత్వ క్షేత్రస్థాయిలో విచారణ నిర్వహించి అర్హులను ఎంపిక చేసేందుకు ప్రజల సమక్షంలో గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు 4 పథకాలు కూడా ఈరోజు ఈ నెలాఖరు వరకు మీకు అందే విధంగా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్వేత, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి జ్యోతి, పీఎస్సీఎస్ చైర్మన్ నడిపెల్లి విజ్ఞానరావు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఇప్పకాయల నరసయ్య, మాజీ ఎంపీటీసీ ప్రతాపరెడ్డి, మాజీ సర్పంచ్ రమణారెడ్డి, నాయకులు ఉమేష్ గౌడ్, బొల్లేపల్లి చంద్ర, మొగిలి, పున్నం రవి,
మీరు అరెస్ట్ చేసిన బాధ లేదు, రోడ్ల మీరు అరెస్ట్ చేసిన బాధ లేదు. ఆఫీసర్లు మేము కదలనీయం, కదలనీయం. అధికారులు మాకు సమాధానం చెప్పాలండి. మాకేం అవసరం లేదు. అధికారులకు సమాధానం చెప్పాలండి. అధికారులు వచ్చి మాకు సమాధానం చెప్పాలండి, అంతే. వాళ్ళు వస్తారు, వాళ్ళు చెప్తారు, సాకులు చెప్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళకి సమాధానం చెప్పాలండి. వీళ్ళకి ఏమీ లేదు.
ఒక పేరెంట్గా నేను బాధ్యత తీసుకొని అవన్నీ కూడా చేయడం జరిగిందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదే విషయం అద్దె భవనాల్లో ఉన్నాయి చదువుకునే పిల్లలకి 30 లక్షలు గత ప్రభుత్వంలో కిరాయి కట్టారు. గాంధీనగర్ గుట్ట మీద గత పాలకులు వాళ్ళ ఫ్యాక్టరీ కొరకు లీజు తెచ్చుకుంటే క్యాన్సిల్ చేసి 40 ఎకరాలలో మీ సేవా సెంటర్లు కానీ, అదేవిధంగా ఈరోజు కలెక్టర్ ఆఫీసులో, హెల్త్ డిపార్ట్మెంట్లో, మరి హాస్పిటళ్లలో కూడా మీ క్యాంటీన్లను కానీ, మీ సేవా సెంటర్లు కానీ, అదేవిధంగా రేపు ఇందిరమ్మ ఇండ్లు మహిళల మీద మంజూరు ఇవ్వడం కానీ, అదేవిధంగా మహిళా డ్వాక్రా మహిళా సంఘాల పేరు మీద మీరు ఈరోజు ఏదైతే ఉన్నదో సోలార్ పవర్ ప్లాంట్ కూడా ఫ్రీగా ఇచ్చి 5 మెగావాట్లు 10 మెగావాట్ల ఉత్పత్తిని చేసి దాంట్లో సబ్సిడీని మీకు ప్రభుత్వ పరంగా అందించి మహిళా సోదరిమణులను కోటీశ్వరులను చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పం ఈ ప్రభుత్వం దగ్గర, మన ముఖ్యమంత్రి దగ్గర ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సోదరులారా, ఈ విషయాలన్నీ మీరు గమనించి రాబోయేటువంటి రోజుల్లో
భరోసాలో కూడా జాబ్ కార్డ్స్ ఆధారంగా చేసుకొని కుటుంబ పరంగా వాటిని కూడా పరిశీలించుకున్నాము. వాటికి సంబంధించి ఈ గ్రామం నుంచి దరఖాస్తు చేసుకున్న దాంట్లో మా పరిశీలనలో ఏదైతే మేము గుర్తించామో దానిని ఈ గ్రామ సభలో ఆమోదం కోసం పెడుతున్నాము. ఈ గ్రామ సభలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు ఇంతకుముందు మా ఎంపీడో గారు చదివిన విధంగా ఆ గైడ్లైన్స్ ప్రకారంగా చదువుతారండి. ఆ జాబితాలో ఉన్న పేరుని ప్రతి ఒక్కళ్ళు వినండి. ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్నాము. ఇంటి కోసం దరఖాస్తు చేసుకునే క్రమంలో మాకు స్థలం ఉందని చెప్పాము, కానీ మా పేరు స్థలం లేని దాంట్లో వచ్చింది, లేదా స్థలం లేదని చెప్పాము కానీ స్థలం ఉన్న దాంట్లో వచ్చింది. రెండు లిస్టులలో నా పేరు లేదు. ఈ విధమైనటువంటి డౌట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నాము. రేషన్ కార్డు దరఖాస్తులు ఏం చేశామంటే ప్రజాపాలన వచ్చిన దరఖాస్తు తీసుకున్నాము. అదేవిధంగా మీరు ఇంతకుముందు మాకు రేషన్ కార్డు కావాలి అని.